నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇదిగో ఈరోజు మన ఛానల్లో మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. హెల్దీ food, పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిది. రండి చూపిస్తా, ఏమేం కావాలో చెప్తాను, రండి చేసుకుందాం, సింపుల్గా అయిపోద్ది. ఖర్జూరాలు, మన పండు ఖర్జూరాలు ఉంటాయి కదా తినేవి, అవి వాటితో వేసి ఇవి రాగిపిండి వేసి హల్వా చేసుకున్నారండి. ఏమేం కావాలో ముందుగా ఇదిగో ఖర్జూరాలని కొద్దిగా లైట్గా ఫ్రిడ్జ్లో పెడదాం, మనం కొంచెం గట్టిగా ఉన్నాయి, అందుకు నేను కొద్దిగా వేడి నీళ్ళు పోసి నానబెట్టాను ముందే, చక్కగా ఉడకాలి కదా ఇది, అందుకని. ఇదిగో ఒక గిన్నె పిండి, ఇది పావు కేజీ ఉన్నాయి, ఇది ఒక 100 గ్రాములకి తక్కువగానే ఉంటుంది. ఇది వేసుకుందాం, నానబెట్టుకుందాం ముందు నీళ్ళు పోసి, గిన్నె దీంట్లో నీళ్ళు పోసి నానబెడదాం.
వేడి నీళ్ళు వేసుకోవాలా, చన్నీళ్ళేనా?
అక్కడ చన్నీళ్ళు. ఇగోనమ్మా ఇట్లో కావాల్సిన పదార్థాలు. ఇందులోకి స్మెల్ మంచిగా ఉండటానికి యాలకుల పొడి, ఇగో జీడిపప్పు, కిస్మిస్లు, బాదాములు ముక్కలు చేసే బాదాములు, తగినంత నెయ్యి వేసుకుందాం. ఇదిగో బెల్లం, బెల్లం అయితే మనకి హెల్తీ కదా, పంచదార లేకుండా బెల్లం వేసుకుందాం, బాగుంటుంది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ఇది నానుతూ ఉంటుంది. ఇలాగా ఈ ఖర్జూరాల్ని మనం ప్యాన్లో వేసి ఉడకబెట్టుకుందాం.
నానబెట్టిన నీళ్ళతో వేసేసుకోవాలా?
కొంచెం గట్టిగా ఉన్నాయని వేసా, లేకపోతే నాన్న కొంచెం మామూలు నీళ్ళతోనే నానబెట్టుకోవచ్చు. మెత్తపడిపోయినాయి చక్కగా. ఇదిగో అమ్మ చక్కగా ఖర్జూరాలన్నీ మెత్తగా అయిపోయినాయి చక్కగా. ఇదిగో ఇది వేద్దాం ఇప్పుడు. ఇది మనం నీళ్ళు పోసి నానబెట్టుకున్నాం కదా రాగి పిండి, ఇందులో పోసేద్దాం.
రాగిపిండి.
ఎక్కువ పోయకండి, నీళ్లు మునిగేదాకా పోయింది, ఎందుకంటే మళ్ళీ లూజ్ అయిందనుకో ఎక్కువసేపు నానాలి, ఎక్కువసేపు ఉడకాలి, చాలా టైం పడుద్ది. మళ్ళీ బెల్లం కూడా వేస్తాం కదా, రెండు కలిపి లూజ్ అయిపోతాయి. చూసి సమపాళ్ళు వేసుకుంటే బాగుంటుంది. అంతకుముందు కూడా మన ఛానల్లో నేను చేశానమ్మా ఈ రాగి పిండితో కొబ్బరిని రాగులునే నానబెట్టి కొబ్బరి వేసి జున్ను ఒకటి చేసాం, మళ్ళీనేమో రాగులతోనే హల్వా ఒకటి చేసాం రాగులు నానబెట్టి. చూడండి అమ్మా మన ఛానల్లో ముందుకెళ్ళి చూడండి, ఇంకా చాలా ఉన్నాయి ఫస్ట్లో చేసినవి. మన ఛానల్ చూడండి, నేర్చుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పెద్దమ్మ చేసే వంటలకి
ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. ఇగో చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం బెల్లం పొడి వేసుకుందాం సరిపడగా. ఖర్జూరాలు తీయగా ఉంటాయి కదా, దానికి సరిపడగా ఇప్పుడు వేద్దాం. ఇది ఇది ఒక 200 గ్రాములు ఉంటుందమ్మా బెల్లం. ఇది తీపిగా ఉంటుంది కదా ఖర్జూరం, అందుకని కొంచెం తగ్గించా. ఇదిగో అమ్మా గట్టి పడిపోతుంది చక్కగా, రాగిపిండి కదా చప్పున గట్టి పడిపోద్ది. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాం.
నెయ్యి ఎక్కువ అవసరం లేదనుకోండి దీనికి.
వేసుకోవచ్చు, మనకి ఎంత కావాలంటే అంత. చాలా బలమైన ఆహారం అమ్మ ఇది. ఖర్జూరాలు చాలా మంచి, ఈ రాగిపిండి అయితే అసలు బోన్స్కి చాలా మంచిది కదా, పెద్దలకి పిల్లలకి కూడా చాలా మంచిది. పెద్దోళ్ళు కూడా మంచిగా తినొచ్చు ఇది. ఒక స్వీట్ కింద పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటడికి గబగబా చేసి పెడితే చక్కగా ఉంటుంది. కొంచెం బాగా దగ్గరికి రానిచ్చామనుకోండి హల్వాలాగంటే ఇలా తీసేసుకోవచ్చు, చల్లారిపోయాక కూడా పీసిపోద్ది. ఇంకా కొంచెం బాగా దగ్గరికి రానిచ్చి ప్లేట్కి నెయ్యి రాసేసి చక్కగా ముక్కల కింద కూడా కోసుకోవచ్చు ఆరిపోయాక. అవి కూడా ముక్కలుగా బాగుంటాయి, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇది చూసారా, బాండీని వదిలేస్తుంది. ఇలా రావాలన్నమాట మనకి. ఇలా వస్తే అప్పుడు రెడీ అయిపోయినట్టు. బెల్లం అంతా పాకం వచ్చేసింది చక్కగా. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసాను నేను. ఎంత వేసుకున్నా నెయ్యి బాగానే ఉంటుంది, ఇందులో ఏం కనిపించదు. ఇప్పుడు అయిపోయింది. ఇంకా జీడిపప్పు అవి వేయించుకుందాం పొయ్యి కట్టి. ఇదిగమ్మ నెయ్యి వేసుకుని వేయించుకుందాం జీడిపప్పులు కిస్మిస్లు వేసుకుందామమ్మా. నెయ్యితో పాటు వేసుకుందాం. ఈ డ్రై ఫుడ్ కానీ నెయ్యి కానీ ఏమీ లెక్క కొలతలు అక్కర్లా, ఎంత వేసుకున్నా రానిమ్మంటే ఇలాంటివన్నీ. చూసారా చక్కగా బాండీకి వదిలేసింది, అస్సలు అంటుకుంటలేదు కొంచెం కూడా. ఇట్లా వస్తే మనకి తయారైపోయినాయి అనమాట. ఇది ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. మర్చిపోతాను. ఇదిగో అమ్మ యాలకి పొడి వేసుకుందాం. లాస్ట్లో వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. చక్కగా కలిపేసి ఇప్పుడు గిన్నెలో తీసి చూపిస్తాను మీకు. మంచి గుమగుమలాడిపోతుంది నెయ్యి, యాలకి పొడి అన్నీ కలిసి. మన కమ్మ కమ్మని రాగిపిండితో హల్వా చేశాను చూడండి. ఖర్జూరు, రాగిపిండి, నెయ్యి ఎంత గుమగుమలాడిపోతుందో. మన బందర్ హల్వా లాగా ఉందన్నమాట కలరు. టేస్ట్ కూడా కొంచెం ఇంచుమించు అలా ఉంటుంది, ఎందుకంటే ఖర్జూరం వేసాం కదా స్వీటు, నెయ్యి చక్కగా నెయ్యి ఉంది, నెయ్యి కూడా ఎక్కువ వేసాను నేను. చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి అమ్మా, అందరూ ఆనందించండి, ఆస్వాదించండి. ఎలా ఉందో కాలిపోతుంది కొంచెం.
చాలా బాగుందిరా. ఇలా ట్రై చేయండి అమ్మా. చూడండి ఒకసారి పెద్దమ్మ చేసిన ఐటెం చూసి చేసుకో. ఒక టేస్ట్, వేడిగా ఉన్నప్పుడు ఒక టేస్ట్. చాలా బాగుందమ్మా. అన్నీ చక్కగా సరిపోయినాయి. బెల్లం అంతా పంచదార కాకుండా ఇలా బెల్లం వేసుకోండి అమ్మా, పిల్లలకి మంచిది, చాలా బాగుంటుంది. సరే అమ్మ, ఉంటా. మరో కొత్త రెసిపీతో రేపు కలుద్దాం.